మరి ఏంది హ్యాపీగా ఉన్నావు?
బావా, ఎందుకంటే రేపు మన సబ్స్క్రైబర్లు మొత్తానికి అయితే పికిల్ పంపిపోతున్నాను.
మన సబ్స్క్రైబర్లు చూసిన వాళ్ళందరూ మన పికిల్స్ పెట్టని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నారు కదా.
అవును, అందరికీ రేపు పంపిపోతున్నానుగా.
ఏ పికిల్స్ పంపిపోతున్నావు?
ఏవేటి అంటే ఇది వచ్చేసి ఏట మాసం మటన్ పికిలు.
మటన్ పికిలా? ఓకే.
ఇది వచ్చేసి చికెన్ పికిలు.
ఓ సూపర్.
ఇది వచ్చేసి ఆవకాయ పికిలు.
ఇది వెజ్లనా?
అవును,
ఎండాకాలం సీజన్ అయిపోతుందండి. కావాలంటే మీరు ఆవకాయ పచ్చడి ఆర్డర్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి ఆగాలి.
ఇంకా మళ్ళీ సంవత్సరం వెయిటింగ్ చేయాలండి ఇంకా ఆవకాయ పచ్చడి కోసం అయితే.
ఇప్పుడైతే మన దగ్గర ఇంకా రెడీగా ఉందన్నమాట 10 కేజీల ఆవకాయ పచ్చడి.
ఇది వచ్చేసి టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి,
ఇది చింతకాయ పచ్చడి అండి. ఇంకా చూస్తే నూరిపోతుంది. ఇంకా ప్యాకింగ్ చేసామాట రేపు పంపించాలని చెప్పేసి డిటిడిసి ద్వారా.
ఇదేమో పండుమిర్చి.
ఇంకా ఈ పచ్చళ్ళు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చూసి ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? వాట్సాప్ చేయండి.
Please like and subscribe.
ఇంకా ఈ పికిల్స్ గురించి రాజకుమారి ఎలా చేస్తున్నాను కూడా వీడియోస్ ఉంటే ఒకసారి చూసి ఇంకా
ఏమైనా డౌట్ ఉంటే మీకు ఆ వీడియోలు చూస్తే అయితే ఇంక ఇలాగా ఆర్డర్ చేసుకోవచ్చు అండి.
ఆర్డర్ చేసుకోవచ్చు. Bye bye.
Bye bye.
Hi అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 10:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా మీ అందరికీ హ్యాపీ సండే. సండే అని చెప్పేసి ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబరు మటన్ పికిల్ కావాలన్నాడు, అలానే చికెన్ పికిల్ కూడా కావాలన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు మటన్ తీసుకొచ్చి, అంటే ఏట మాసం అండి, ఏట మాసం తీసుకొచ్చి మటన్ పికిల్ అయితే రెడీ చేసాము. ఇంకా ఉదయాన్నే 6 గంటలకల్లా లేసి అన్ని పనులు చేసేసుకున్నాం అన్నమాట. తర్వాత వచ్చేసి రాజకుమారి ఇంకా గోంగూర పలావ్ కూడా చేసింది. తర్వాత
సగమేమో పిక్కిలు పెట్టామండి, ఇంకా కొద్దిగేమో ఇంకా ఇంట్లో వాటిని తీసేసి ఇంకా ఏట మోసం ఇంకా చాలా రోజులు అవుతుందని చెప్పేసి కర్రీ కూడా చేసేసాను. ఇంకా త్వర త్వరగా అయితే కర్రీ చేసే ప్రాసెస్ మొత్తం అయితే మీకు చూపిస్తానండి, చూసేయండి.
ఇంకెప్పుడు బీఫ్ మాంసం ఏమైనా తెచ్చుకునేది. ఇంక ఈ రోజు అయితే ఇంకా పొట్టేల మాంసం తెచ్చుకున్నమాట. ఇంకా మన సబ్స్క్రైబ్ కూడా ఒకసారి పికిల్ చేయమని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే భోజనం చేద్దాము.
అవును,
ఇంకా ఫుల్గా ఆకలి అవుతా ఉంది. దాని ప్రాసెస్ అంతా ఇంకా రాజకుమార్ చూపించింది. ఒకసారి ఇంకా కర్రీ ఎలా చేసిందని చెప్పేసి చూడండి.
అది కూడా చూడండి.
దాన్ని చూసిన తర్వాత భోజనం చేద్దాం.
సరేనండి, స్టవ్ అయితే ముట్టించేసుకున్నాం కదా. కర్రీ చేసుకోవడానికి అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి ఇంకా బావ అయితే వేట మోసం తీసుకొచ్చాడు కదా, ఇంకా ఈ మొత్తం అయితే శుభ్రం కడిగేసుకున్నానండి. ఇంకా మళ్ళీ ఇంకోసారి కడిగేసుకోవాలి. ఇంకోసారి కడిగేసుకొని ఇంకా దీంట్లో ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసుకొని ఇంకా ఒక గిన్నెలో పెట్టేసుకుందాం. గిన్నె ఆయిల్ పోసుకొని ఇదంతా తిరగమాత వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుందాం. తెప్పలు అయితే వేడైంది కదండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. వేసుకున్నాం కదా, కలిపి వేసుకుందాం. ఈ మొత్తం అయితే బాగా వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాం. మటన్ అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను కదండి. కారం, పసుపు, పెరుగు ఇంకా అలాంటివి మొత్తం వేసుకొని కలిపేసుకుందాం. పసుపు అయితే వేసుకున్నాం కదండి, కారం వేసుకున్నాం. కారం వేసుకొని కల్లుప్పు వేసుకుందాం.
కల్లుప్పు వేసుకొని, కల్లుప్పు వేసిన తర్వాత పెరుగు వేసుకుందామండి. పెరుగేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. పెరుగేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండి వేసుకుందామండి. ఇంకా నిమ్మకాయ పిండి వేసుకుంటే ఇంకా చాలా టేస్టీ ఉండిద్ది. ఇంకా మొత్తం అయితే పిండేసుకున్న తర్వాత కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం అండి 2 నిమిషాలు అయితే. అంతలోకి మసాలా మొత్తం వేసినవి కూడా బాగా వేగుతున్నాయి కదా. ఇంకా మొత్తం వేగిన తర్వాత ఇంక మొత్తం వేసుకొని కలిపేసుకోవచ్చు. టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా బాగా వేగుతున్నాయి కదా. బాగా వేగిన తర్వాత చూపిస్తాను. ఇంకా టమాటాలు పచ్చిమిర్చి ఉల్లిపాయ మొత్తం అయితే బాగా వేగినాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా అలానే కొబ్బరి మొత్తం అయితే బాగా వేగినాయి కదండి. బాగా వేగిందంటే మనం కారం పసుపు మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా. ఇలా కలిపేసుకున్నది మొత్తం అయితే ఇంక ఇందులో కలిపేసుకుందాం. మొత్తం అయితే వేసుకున్నట్లే కదండి. మొత్తం వేసిన తర్వాత కలిపేసుకున్నాం. ఇంకా ఇందులో వాటర్కి ఇంకా అలా మసాలా వాటర్కి మొత్తానికి అయితే బాగా ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా లాస్ట్న గ్రేవీ కింద అయితే వాటర్ పోసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం.
రాజకుమారి ఇంకా భోజనం చేద్దాం మరి, ఫుల్ ఆకలి అవుతా ఉంది.
బావా చేద్దాం బావా.
ఓకేనండి, ఈరోజు నా చేతుల ద్వారా ఇంకా నేను గోంగూర పలావ్ చేశాను అనమాట. చూస్తుంటే నూరూరిపోతుంది కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా అంత పుల్ల పుల్లగానో ఇంకా పలావ్ అయితే సూపర్గా ఉండిద్ది.
స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంది.
దాంట్లో కాంబినేషన్ వచ్చేసి రాజకుమారి చెప్పిద్ది.
ఏట మాసం కర్రీ అండి, చాలా బాగా చేశాను.
దాంట్లో కాంబినేషన్ వచ్చేసి ఇంకా ఏట మాసం కర్రీ అండి. మన మటన్ పీకులు చేయాలని చెప్పేసి ఇంకొకసారి ఇంకా మటన్ పీకులు చేసిన తర్వాత ఇంకా ఏట మాసం కర్రీ చేసింది అన్నమాట రాజకుమారి.
అంతా గ్రేవీతో చేశాను అనమాట, చాలా బాగా కుదిరింది.
ఓకే, నువ్వు కూడా భోజనం చేయకూడదు మరి.
సరే బావా, నువ్వు తిన్న తర్వాత నేను కూడా తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా చర్చికి వెళ్దాం.
సరే, ఇదిగోండి రాజకుమారి అయితే వడ్డించింది అన్నమాట.
సరే
ఇంకా చూస్తున్న నూరు పోతుంది. త్వర త్వరగా భోజనం చేసేసి ఇంకా మనం మందిరానికి అయితే వెళ్ళిపోవాలి. మనం కూడా భోజనం చేయ మరి ఇంకా.
చేస్తా బావా.
సరే మరి ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి 1 వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు 1 వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక 50 మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగుంది అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, 4 ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా. ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you, thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, 4 రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో 4 రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో. ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you, thank you so much feedback ఇచ్చినందుకు.